హలో హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే చేపల పులుసు అండి. చేపల పులుసుని చాలా కమ్మగా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా రెండు కేజీల చేప తీసుకున్నాము. వాటిని చిన్నగా ముక్కలుగా కట్ చేపించి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని శుభ్రం చేసుకోవాలండి. ఇదిగో ఈ విధంగా శుభ్రం చేసుకోవటం వల్ల ఏంటంటే దానికి ఉన్న నాచు కానీ ఇలాగ పులుసులు కానీ ఏమైనా ఉంటే ఎక్స్ట్రా పోతాయండి. ఈ విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలండి. ఇలా శుభ్రం చేసుకోవడం వల్ల ఏంటంటే చేపలకు ఉన్న వేస్ట్ కానీ డస్ట్ కానీ ఏదన్నా నీట్గా అయిపోతాయి ఇలా వాష్ చేసుకోవటం వల్ల. ఈ విధంగా వాష్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీక్లీ వన్స్ అయితే చేపలు ఖచ్చితంగా తినాలండి. తినటం వల్ల ఏంటంటే కళ్ళకి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ముక్కల్ని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు, కారము, పసుపు కలి మూడు వేసుకొని శుభ్రంగా ప్రతి ముక్కకి పట్టే వరకు మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల ఏంటంటే ముక్కకి బాగా ఉప్పు, కారం, పసుపు పట్టి మంచిగా ముక్కకి పడుతుందండి. ఈ విధంగా కలుపుకొని మొత్తము ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఉప్పు, కారం, పసుపు అనేది మసాలా ఈ మసాలా అనేది మంచిగా ముక్కకు పడుతుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలండి.
ఇప్పుడు చేపల పులుసు పెట్టుకోవడానికి ఇలాంటి వెడల్పైన దాకా తీసుకోవాలి. ఈ దాకా ఏంటంటే ఇలా వెడల్పుగా దాకా తీసుకోవడం వల్ల ఏంటంటే చేప ముక్కలు చక్కగా విరిగిపోకుండా మంచిగా కుక్ అవుతాయండి. ఇప్పుడు దాకా పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత ఇలా ఉల్లిపాయలు ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా ఎనిమిది ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి కూడా సన్నగా ఇట్లాగా పొడుగ్గా తరుక్కోవాలి. తరిగిన తర్వాత ఇట్లా వేసుకోవాలి. వేపిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకోవాలి. నేను గల్లుప్పు తీసుకున్నాను. గల్లుప్పు కొంచెం రుచికి సరిపడా వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలండి. ఈ రెండు చక్కగా మంచిగా వేపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి. ఈలోపు మనము చింతపండు తీసుకోవాలి. టూ కేజెస్ కంటే ఎట్లా లేదన్నా ఒక హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు పులుసు అవసరమైద్దండి. ఇప్పుడు చింతపండుని ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో వాటర్ కొంచెం వేసి పక్కన నానబెట్టుకోవటానికి నానబెట్టి పక్కన పెట్టాలి. ఈలోపు ఉల్లిపాయ ఫ్రై అయ్యేలోపు చింతపండు నానుతుంది. ఇప్పుడు చూసే చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మంచిగా వేగిపోయింది. దీంట్లో ఏంటంటే కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇట్లా వేయటం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక గంట పాటు నానబెట్టుకున్న చేప ముక్కలకి మసాలా పట్టించిన చేప ముక్కల్ని తీసుకొని బయటకు తీసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఏంటంటే ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఫ్రై అయిపోయింది కదా, దాంట్లో మనము మంచిగా వేసుకోవాలి చేప ముక్కల్ని. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ చేప ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఏంటంటే ఇలాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఈ చేప ముక్కలు వేయటం వల్ల ఆ మసాలా, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మసాలా అంతాను ఈ చేప ముక్కలకు పడుతుంది. ఇట్లాగా ఉన్న చేప ముక్కలన్నీ చక్కగా ఒకదాని తర్వాత ఒకటి మంచిగా వేసుకొని సర్దుకోవాలి. ఎందుకంటే ఎక్కువ బాగా ఎక్కువైపోయినా కూడా చేప ముక్కలు విరిగిపోతాయి. అందుకని జాగ్రత్తగా చూసుకొని ఎన్ని పడతాయి అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ సర్దుకోవాలండి చేప ముక్కల్ని.
ఇప్పుడు ఈ చేప ముక్కలను వేసుకున్న తర్వాత చూడండి, మూత పెట్టాం కదా, బాగా మగ్గినాయండి. ఈ చేప ముక్కలు ఏంటంటే చిన్నగా మళ్ళీ తిరగేసుకోవాలి, చిన్నగా తిరిగేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకవైపు మగ్గిపోయినాయి కాబట్టి విరగకుండా చిన్నగా మొత్తం అన్నిటినీ ఒకసారి తిరిగేసుకోవాలి. లేదంటే చింతపండు పులుసు పులి పిసుక్కున్న పోసుకున్న తర్వాత కూడా చేప ముక్కల్ని తిప్పుకోవచ్చు. కాకపోతే నేను ముందుగా తిప్పుతున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం చేప ముక్కల్ని ఇలా ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు పులుసుని మనం కొంచెం కారం వేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను కారం ముందే కొంచెం ముక్కలకు పట్టించాను కదా, మళ్ళీ తర్వాత సరిపోదేమో అని కొంచెం వేసానండి. కానీ వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు స్పూ పంచదార వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చింతపండు పులుసుని బాగా తీసి దీంట్లో పోసుకోవాలండి ఇప్పుడు. ఎందుకంటే చింతపండు యాభై గ్రాములు తీసుకుని అంటే కొంచెం చాలా పుల్లగా ఉంది కాబట్టి యాభై గ్రాములు తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ విధంగా చింతపండు పులుసుని మొత్తం అంతా మంచిగా పోసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా పోసుకున్న తర్వాత ఒక్క నిమిషము ఒక్కసారి ఇప్పుడు ఇంకా స్పూ గెరిట అనేది పెట్టకూడదు చేపల కూరలో. ఇప్పుడు ఇలాగా అటువైపు ఇటువైపు ఇలా పట్టుకొని జస్ట్ అట్లాగా తిప్పుకోవాలండి. ఎందుకంటే ఇంకా స్పూన్ పెడితే ఏంటంటే మనకి చేప ముక్క అనేది విరిగిపోతుంది. ఈ విధంగా చింతపండు పులుసు పోసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత చూస్తే చూసారా, పులుసు అంతా చేప ముక్కలకు పట్టి ఆల్మోస్ట్ చేప ముక్క అనేది బాగా ఉడికిపోయినది. ఒకసారి మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా తిప్పుకోవటం వల్ల ఏంటంటే చేప ముక్క అనేది విరిగిపోదు. ఇప్పుడు కొంచెం నేను గరం మసాలా వేసుకుంటున్నాను చూడండి. జస్ట్ కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను, లైట్గా, ఎక్కువ కాదు ఫ్రెండ్స్, కొంచెమే ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు చక్కగా ఫ్రెష్గా కొత్తిమీర మంచిగా కడుక్కొని దీన్ని చక్కగా ఈ కొ చేపల పులుసులో వేయాలి. చేపల పులుసులో కొత్తిమీర పచ్చిమిరపకాయల వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా కొత్తిమీర జల్లుకోవాలి.
కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టుకొని తీసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కగా వేడివేడి అన్నంలో చేపల పులుసు వడ్డించుకొని తింటుంటే ఆహా, ఆ టేస్టే వేరండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి వేడి వేడి అన్నంలో చక్కగా చేపలు ఎక్కువ చే అన్నం ఎప్పుడైనా చేపల కూర అనేది, చేపల పులుసు అనేది అన్నం కొంచెం తక్కువ, చేపల పులుసు ఎక్కువగా వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లాగా చూడండి, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా మెత్త ఎంత ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూసారా. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అబ్బా, చాలా సూపర్ సూపర్గా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా తయారు చేయండి. మీకు ఈ చేపల పులుసు నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఈ